చూసుకుంటే తెలంగాణలో తెలంగాణలో మహిళల పేరుతో రిజిస్ట్రేషన్ చేస్తే రాయితీ, కోటి లోపు అర శాతం, దాటితే ఒక శాతం స్టాంప్ డ్యూటీ తగ్గింపుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు. సో స్థిరాస్తి రాబడులను పెంచుకోవడంతో పాటు మహిళల పేరుతోనూ ఆస్తిపాస్తులు ఉండేలా ప్రోత్సాహం అందించేందుకు స్టాంపుల రిజిస్ట్రేషన్ శాఖ కసరత్తు చేస్తుంది. ఇప్పటివరకు ఎవరి పేరుతో ఆస్తి రిజిస్ట్రేషన్ చేసినా ఒకే రకమైన స్టాంప్ డ్యూటీ ఛార్జీలను వసూలు చేస్తున్నారు. ఇకపై మహిళల పేరుతో రిజిస్ట్రేషన్ చేస్తే స్టాంప్ డ్యూటీలో ఒక శాతం రాయితీ ఇవ్వనున్నారు. ఇప్పటికీ రెవెన్యూ మంత్రి పొంగులేటి ఈ విషయాన్ని అయితే ప్రకటించగా దీనిపై కసరత్తు చేసి ఒకటి రెండు రెండు ప్రతిపాదనలు అయితే సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఆస్తుల రిజిస్ట్రేషన్పై ఏడు పాయింట్ ఐదు శాతం స్టాంప్ డ్యూటీని రిజిస్ట్రేషన్ శాఖ వసూలు చేస్తుంది. ఇందులో మహిళల పేరుతో చేసే రిజిస్ట్రేషన్లకు కోటిలోపు విలువైన స్థిరాస్తులకు ఛార్జీలో అర శాతం రాయితీ ఇవ్వనున్నారు. కోటి ఆపైబడిన విలువలకు ఆస్తులకు ఒక శాతం ఛార్జీలు తగ్గించాలని రిజిస్ట్రేషన్ శాఖ ప్రతిపాదన అయితే ఉందన్నమాట. సో తొందరలోనే ఇది అమల్లోకి రాబోతుంది. మహిళలకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఆస్తులు ఈ విధంగా పర్సంటేజ్ అయితే తగ్గుతుందన్నమాట. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే తక్కువేం కాదు. కోటికి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ ఒక కోటి రూపాయల విలువ కొన్నారంటే, జస్ట్ కోటి దాటి కొన్నారంటే అందులో ఒక శాతం వచ్చినట్టే, అంటే మనకి లక్ష రూపాయలు అయితే మిగిలినట్టే అనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.